అరవళి పర్వతాలు అభివృద్ధి పేరుతో నాశనమా లేదా అవసరమా? దేశానికి ఊపిరితిత్తుల్లాంటి అరవళి పర్వతాలు ఈరోజు రాజకీయ నిర్ణయాల మధ్య నలిగిపోతున్నాయా లేదా అభివృద్ధి కోసం త్యాగమా? అసలు నిజమేంటి? అరవళి అంటే ఏమిటి? అరవళి పర్వత శ్రేణి భారత్లోని అత్యంత ప్రాచీన పర్వతాలు. రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. నీటి వనరులు, వర్షపాతం, అడవులు, వన్యప్రాణులకు ఇవి కీలకం. అరవళి వల్ల దేశానికి లాభాలు ఏమిటి? పర్యావరణ రక్షణ, ఎడారి విస్తరణను అడ్డుకుంటుంది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతానికి గ్రీన్ కవర్ లాంటిది. భూగర్భ జలాలు, వర్షపు నీటిని నిల్వ చేసే సహజ వ్యవస్థ. ఇక వాతావరణం నియంత్రణలో ఉంటుంది. ఉష్ణోగ్రతలు పెరగకుండా అడ్డుకట్ట వేస్తుంది. ఈ అరవల్లి పర్వతాల వల్ల జీవన వైవిధ్యం, వన్యప్రాణులు, అడవులు, ఔషధ మొక్కలు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అరవల్లి కనుక కూలితే నీరు కూలుతుంది, జీవితం కూడా కూలిపోతుంది. ఇక అరవల్లి వల్ల నాశనం ఉందా? ఎలాంటి నష్టాలు ఉన్నాయి అంటే అక్రమ మైనింగ్, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, అడవుల తొలగింపు, వర్షపాతం తగ్గుదల, నీటి కొరత, కాలుష్యం పెరుగుదల, ఇవన్నీ కూడా మానవాళికి నష్టాన్ని కలిగిస్తాయి. దీనివల్ల అరవల్లి పర్వతాలు లేకపోతే, అరవల్లి నాశనం అంటే రేపటి తరానికి శిక్ష విధించినట్టే. అరవల్లి విషయంలో ప్రభుత్వ విధానాలు ఎలా ఉన్నాయంటే ప్రకృతిని నాశనం చేసే విధానాలే. ప్రభుత్వం ఏం చెబుతుంది? అభివృద్ధి అవసరం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం, కానీ ప్రజలు ప్రశ్నించేది అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని త్యాగం చేయాలా? కోర్టులు హెచ్చరించినా ఎందుకు చర్యలు లేవు? అక్రమ మైనింగ్పై ఎందుకు కఠిన చర్యలు లేవు? ఇది ప్రశ్నలు అడుగుతున్న ప్రజలు ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. చట్టాలు ఉన్నా అమలు బలహీనంగా ఉందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక్కడ అసలైన ప్రశ్న ఏంటంటే అరవల్లి లేకుండా అభివృద్ధి సాధ్యమా, లేదా అరవల్లిని కాపాడితేనే నిజమైన అభివృద్ధి? ఇది ఆలోచించాలి ప్రభుత్వాలు. ఇందులో ప్రజలు ఏ విధంగా వారి పాత్ర ఉండాలంటే మొదటగా ప్రశ్నించాలి, సోషల్ మీడియా ద్వారా అవగాహన పెంచాలి, పర్యావరణాన్ని రాజకీయాలకు అతీతంగా చూడాలి. పర్యావరణాన్ని కాపాడాలంటే ప్రజలు కాపాడాలి, ప్రభుత్వాలు కాదు. ప్రజలు ఎంత ఆలోచిస్తే ప్రభుత్వాలు అంత భయపడతాయి. ఇక అరవల్లి పర్వతాలు రాజకీయాలకు చెందవు, అవి ప్రజల శ్వాసకు చెందుతాయి. ఈరోజు నిశ్శబ్దం రేపటి విపత్తుకు కారణమవుతుంది.
ఆలోచించండి. ఈరోజు అరవల్లి పర్వతాలే కాదు, అలాంటి ఖనిజ సంపదలున్న, ప్రకృతి సంపదలున్న, వన్య సంపద ఉన్న ప్రతి పర్వతాన్ని నాశనం చేసి కార్పొరేట్లకు కట్టబెడుతున్న ఈ ప్రభుత్వాలను ప్రశ్నించకపోతే రేపటి భవిష్యత్తు మనకు ప్రశ్నార్థకమవుతుంది. ఇది ఆలోచించండి. ప్రభుత్వ నిర్ణయాలను వెనక్కి తింపండి.